జోహార్ కాసు బ్రహ్మానందరెడ్డి గారు, జోహార్ కాసు బ్రహ్మానందరెడ్డి గారు.
మొట్టమొదటిసారి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలని ఆ రోజున ఎల్ఐసి ద్వారా లోన్ తీసుకొచ్చి ఇక్కడే దశికాపురం అనే ఎస్సీ కాలనీలో సొంత ఇల్లు పేదవాళ్ళకి కట్టించడానికి, పక్కా ఇల్లు కట్టించడానికి నాంది పలికింది కాసు బ్రహ్మానందరెడ్డి గారి హయాంలోనే. ఇక్కడే కాదు, మీరు హైదరాబాద్ పోయి చూస్తే జూబ్లీహిల్స్ వంటి ఈ రోజున మీరు పేరుగాంచిన ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో మహామహా నాయకులు, లేదు సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఈ రోజు జూబ్లీహిల్స్ వంటి కాలనీలో ఉంటున్నారంటే ఆ రోజు ఆయన పెట్టిన విత్తనమే ఆ జూబ్లీహిల్స్ సొసైటీ. ఇలాగ అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో.